Hi guys, welcome to the review of Vishwambhara Glimpse. Megastar Chiranjeevi గారి బర్త్డే సందర్భంగా ఒక్కరోజు ముందు విశ్వంబర మూవీ గ్లిమ్స్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అండ్ ఇది ఎలా ఉందనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు మన టాలీవుడ్ సామ్రాట్ one and only megastar Chiranjeevi గారికి హార్దికంగా నేను బర్త్డే విశేషాన్ని తెలియజేస్తున్నాను. Happy birthday sir. And ఇంకా ఈ మూవీ గ్లిమ్స్ విషయంలోకి వెళ్తే చాలా ఇంప్రూవేషన్ అయితే కనబడింది అనమాట. ప్రీవియస్గా మీరు చూస్తే కొన్ని నెలల క్రితం ఫస్ట్ లుక్ని అయితే రిలీజ్ చేశారు. అండ్ అది చాలా ట్రోలింగ్ అయితే గురైంది. ముఖ్యంగా విఎఫ్ఎక్స్ పరంగా చాలా పూర్గా ఉంది, ఏదో ఇండియన్ అవతార్ లాగా ఉంది అని చెప్పేసి, అండ్ సెట్టింగ్స్ కానీ అవన్నీ కూడా చాలా పూర్గా ఉన్నాయి, అందరు ట్రోలింగ్ అయితే చేశారనమాట. అండ్ బట్ ఈ గ్లిమ్స్లో నేను చెప్తున్నాను, చాలా ఇంప్రూవైజేషన్ చేశారు. అండ్ అదేవిధంగా స్టోరీ రిలేటెడ్ ఒక మంచి లీక్ని అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఒక చిన్న గ్లిమ్స్ ఇచ్చారు స్టోరీ గురించి కూడా. స్టోరీ ఎలా ఉండబోతోంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుందా లేదా అనేది కూడా దీంట్లో రివీల్ చేయడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ గ్లిమ్స్ స్టార్టింగ్లో మీరు చూస్తే కనుక ఒక చిన్నపిల్ల వాయిస్తో అసలు విశ్వంబరకి ఏమైంది అని ఒక క్వశ్చన్ అయితే రేజ్ చేస్తారు. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఏంటంటే విశ్వంబర అంటే ఒక పర్సన్ కాదు, ఒక ప్లేస్. అది ఒక ఊరు అయి ఉండొచ్చు, లేదా ఒక యూనివర్స్ అయి ఉండొచ్చు, లేదా వేరే గెలాక్సీలో ఉన్నటువంటి ప్లేస్ అయ్యి కూడా ఉండొచ్చు అనమాట. అండ్ దానికి ఆన్సర్గా ఒక వ్యక్తి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. మొత్తం ఒక ఎవరికో స్వార్థం వల్ల చాలామందిని చంపేయడం జరిగింది, అన్యాయం చేశారు. సో దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఏంటి అంటే ఎవరో ఒక ఈవిల్ ఫోర్స్ ఒక మొత్తాన్ని నాశనం చేసి ఏదో సాధించాలనుకుంటాడు అనమాట. దాని గురించి అందరినీ చంపేస్తాడు. అండ్ దాంట్లోంచి కొంతమంది అయితే బతికి ఎవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. అప్పుడు షఫీని చూపించడం జరిగింది అనమాట. ఎవరి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, వచ్చి కాపాడతారు అన్నటువంటి క్వశ్చన్ అయితే మనకి ఒక చిన్న హింట్ అయితే ఇచ్చారనమాట. అండ్ దీంట్లో చూస్తే మీరు ఒక స్టార్ లాంటి సింబల్ ఉన్న దాన్ని అయితే హైలైట్ చేయడం జరుగుతుంది. అండ్ ఈ సినిమాలో స్టార్టింగ్లో అతను ఎక్స్ప్లెయిన్ చేసే పర్సన్ ఎవరో కాదు, అతను బింబిసార మూవీలో కూడా ఉన్నాడు అనమాట. అతని అయ్యప్ప శర్మ, సాయి కుమార్ గారి బ్రదర్. అండ్ ఈ మూవీలో కూడా అతను ఇంపార్టెంట్ రోల్ అనేది నాకు అనిపిస్తుంది. ముఖ్యంగా మీరు చూస్తే అదొక ఒక ఒక మంచి పాయింట్. అదేవిధంగా తర్వాత కొన్ని స్టార్ లాంటి సింబల్స్ని చూపించడం జరిగింది. నాకు తెలిసి ఇది ఒక time travel related movie and ఎందుకంటే మీరు గ్లిమ్స్లో చూస్తే కొన్ని ఒక హోల్ లాంటిది ఓపెన్ అయ్యి దాంట్లోంచి కొన్ని వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ఈవెన్ మీకు ఈవెన్ స్పేస్లో కూడా ఒక వార్మ్ హోల్స్ లాంటివి, బ్లాక్ హోల్స్ లాంటివి ఓపెన్ అయ్యి దాంట్లోంచి ట్రావెలింగ్ ఎవరో చేస్తున్నట్టు చూపిస్తారనమాట. అండ్ అది భూమి మీదకి వచ్చి అక్కడ పడ్డట్టు కూడా చూపిస్తారు. సో నా దృష్టిలో ఇది ఒక టైం ట్రావెల్ లేదా వేరే యూనివర్స్ నుంచి ఎవరో వచ్చి ఎవరినో కాపాడతారు అన్నటువంటి ఒక స్టోరీ లైన్తో అయితే ఉందనిపిస్తుంది నాకు. అండ్ ఆ వ్యక్తి ఎవరో కాదు, చిరంజీవి. అతని కోసం ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మీరు ఎవరైతే అన్యాయానికి గురయ్యారో వాళ్ళ డ్రెస్సింగ్ చూస్తే వాళ్ళు ఏదో అడవిలో ఉన్నట్టు అయితే చూపించారు. అండ్ chiranjeevi గారి డ్రెస్సింగ్ స్టైల్ చేస్తే ఈ కాలానికి సంబంధించిన డ్రెస్సింగ్ స్టైల్ లాగా ఉంది. సో ఒక యూనివర్స్ నుంచి ఇంకొక దాంట్లోకి వెళ్ళి ఎవరినో కాపాడతారు హీరో, అసలు ఏంటి స్టోరీ అనేది ఇంకా మనం వెయిట్ చేయాల్సి ఉంది. సో ఇది టైం ట్రావెల్ అనేది ఖచ్చితంగా ఉంది. దీన్ని చూసి మీరు బింబిసారా మూవీకి కొంచెం రిలేటివ్గా అనిపిస్తుంది. దాంట్లో కూడా ఒక ఒక మిర్రర్ లాంటిది ఉంటుంది. ఆ మిర్రర్లోంచి బింబిసార ఢిల్లీ ఈ కాలానికి రావడం జరుగుతుంది. అండ్ అక్కడి నుంచి స్టోరీ రెండు కాలాల మధ్య జరుగుతూ ఉంటుంది అనమాట. అదేవిధంగా అట్లాంటి సిమిలర్ స్టోరీని అయితే ఇక్కడ పెట్టడం జరిగింది. ముఖ్యంగా బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా, బ్యాక్గ్రౌండ్ మీకు మ్యూజిక్ కూడా చాలా బాగుంది, డీసెంట్గా ఉందన్నమాట. అండ్ అదేవిధంగా మీకు మెయిన్ ఆ విఎఫ్ఎక్స్ కానీ విజువల్ ఎఫెక్ట్స్ కానీ ఇక్కడ చాలా బెటర్గా అనిపించే చాలా బాగున్నాయి. ఇక ఫైనల్ ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు మనం తెలుసుకోవచ్చు ఎలా ఉంటుంది, ముఖ్యంగా మెయిన్ స్టోరీ ఏంటి అనేది. సో నా దృష్టిలో ఇది ఒక మంచి విజువల్ ఎఫెక్ట్స్ వండర్ మూవీ అయితే అనిపిస్తున్నా అనిపిస్తుంది నాకు. ఇది next year two thousand twenty six మేలో రిలీజ్ అవుతుంది కాబట్టి ఆలోపు ఇంకా వీళ్ళు విజువల్ ఎఫెక్ట్స్ మీద ఏదో వర్క్ చేసి మంచి మంచి సీన్స్ పెడితే గ్యారంటీగా సినిమా అనే రికార్డ్స్ని బ్రేక్ చేసి హిట్ అయ్యి chiranjeevi గారికి ఒక మంచి హిట్ అయితే వస్తుందని అయితే నేను అనుకుంటున్నాను. సో నా దృష్టిలో ఒక మంచి మూవీని మనం చూడబోతున్నాం నెక్స్ట్ ఇయర్. అండ్ అందరూ ఎంజాయ్ చేస్తారు అనుకో. అది ఐపీఎల్ టైం, ఐపీఎల్ టైంలో ఇట్లాంటి విజువల్ ఎఫెక్ట్స్ మూవీ మరొక యాడ్ ఆన్ అనమాట ప్రజలకి, సో వాళ్ళ ఎంటర్టైన్మెంట్ కోసం. సో ఇది నా రివ్యూ ఈ గ్లిమ్స్ గురించి. మరొకసారి chiranjeevi గారికి హ్యాపీ బర్త్డే విషెస్. అండ్ మీరేమనుకుంటున్నారు ఈ గ్లిమ్స్ గురించి? మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం సబ్స్క్రైబ్ చేసుకోండి మరో ఇట్లాంటి వీడియోస్ కోసం. అండ్ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Good bye.